కాకినాడ రూరల్ ఇంద్రపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో రోడ్డుపై విచ్చలవిడిగా ఆవులను విడిచిపెడుతున్న పశువుల యజమానులకు పంచాయతీ కార్యదర్శి సత్యనారాయణ నోటీసులు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశువులను రోడ్ల మీద వదిలేయటం వలన తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, తక్షణమే వాటిని యజమానులు కట్టడి చేయకపోతే జంతు సంరక్షణ కేంద్రానికి తరలిస్తామని హెచ్చరించారు. తరచూ రోడ్లపై ఆవులు, పందుల సంచారం చేయటం వలన ముఖ్యంగా రాత్రి సమయాల్లో అధిక శాతం రోడ్డు ప్రమాదాలు జరిగి వాహనదారులకు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారని అన్నారు. పంచాయతీ పరిధిలో రోడ్లపై సంచారం చేస్తున్న వాటిని అదుపు చేయకపోతే జంతు సంరక్షణ కేంద్రానికి తరలించి యజమానులపై చట్ట ప్రకారం కేసులు నమోదు చేస్తామని తెలిపారు.
బి సత్యనారాయణ, పంచాయతీ కార్యదర్శి, ఇంద్రపాలెం నందు విధులు నిర్వహిస్తున్నాను. మరి గ్రామంలో ఆవులు, గేదెలు రోడ్లపై వీధులలో విచ్చలవిడిగా తిరుగుతున్నవి. అవి వాటి వల్ల మరి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. మళ్ళా శానిటేషన్ ఇబ్బంది కూడా వచ్చే అవకాశం ఉన్నది అన్నట్లుగానే మన గ్రామ అఖిల పరిషత్ కమిటీ వాళ్ళు అందరూ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది నాకు. దా మరి మెమోరాండం రీత్యా మేము గ్రామంలో దండోరా వేయించడం అనేది, ఆవులను విచ్చలవిడిగా గ్రామస్తులు వదలకుండా, పెంపకందారులు వదలకుండా, రోడ్లపై కానీ వీధుల్లో కానీ వదలకుండా మరి వాటిని సవరించుకోవాల్సిందిగా, వాళ్ళ వాళ్ళు కట్టడి చేసుకోవాల్సిందిగా ఆవులను గేదెలను చెప్పడం అయింది. నోటీసుల ద్వారా కూడా వాళ్ళకి ఇవ్వడం అయినది నోటీసులు. అలాగే దండోరా కూడా గ్రామంలో వేయడమైనది. మరి జాగ్రత్త తీసుకుని లే లేనిచో మరి వాళ్ళు ఆవులను గేదెలను వాళ్ళు కస్టడీ చేసుకోలేనిచో గ్రామస్తులు మరి వాటిని బందిలే దొడ్లకి తరలించడం, అలాగే గోశాలకి తరలించడం జరుగుతుంది. మరి ఫైన్ కూడా ఆవుల యజమానులకు ఫైన్లు కూడా వేయడం జరుగుతుందని తెలియపరుస్తూ thank you.